ఇజం, నిష్పాక్షికత మా నైజం. సమగ్రమైన వార్తలు, ఇన్నోవేటివ్ కథనాలు, సీనియర్ జర్నలిస్టుల
గత ప్రభుత్వం నిర్మించిన డబుల్ బెడ్రూమ్లు ఇప్పిస్తామని డబ్బులు వసూలు చేసిన సిపిఐ నాయకులపై చర్యలు తీసుకోవాలని మీడియా సమావేశం నిర్వహించారు బాధితులు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కమలాపూర్ మండలంలోని పలువురు నిరుపేదల దగ్గర డబుల్ బెడ్రూమ్లు ఇప్పిస్తామని ఆశ చూపి ఒక్కొక్కరి దగ్గర సుమారుగా 10,000 రూపాయలు వసూలు చేశారని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు అయ్యాక నిరుపేదలను గుర్తించి మాకు ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేసిందని తెలిపారు. మా దగ్గర అక్రమంగా డబ్బులు వసూలు చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని అధికారులను కోరారు. ఈ సందర్భంగా యువజన విభాగం మండల అధ్యక్షులు దూడ శ్రీకాంత్ మాట్లాడుతూ ఇందిరమ్మ ఇల్లు గాని డబుల్ బెడ్రూమ్లు గాని ఇప్పిస్తామని ఎవరైనా డబ్బులు వసూలు చేస్తే మా దృష్టికి తీసుకురావాలని కోరారు.
నా పేరు హరిత, మాది కమలాపూర్. సిపిఐ పార్టీ వాళ్ళు డబల్ బెడ్రూమ్ గుడిసెలు ఇందిరా ఉట్టి జాగాలు ఇస్తామని, ఖాళీ జాగాలు ఇస్తామని గత 2 సంవత్సరాల నుంచి డబ్బులు తీసుకున్నారు. మా కాడ డబుల్ బెడ్రూమ్ ఇప్పిస్తామని, పైసలు ఇస్తామని 2 సంవత్సరాల నుంచి తీసుకున్నారు. ఇంతవరకు ఇవ్వలేదు. మేము డబ్బులు అడిగితే, డబుల్ బెడ్రూమ్లు అడిగితే ఇస్తాం ఇస్తామంటారు. ఇంకా చేద్దాం చేద్దాం పోరాడదాం ఇద్దాం అంటారు. ఇచ్చుడు లేదు. పైసలు మళ్ళా అడుగుతారు, పదే పదే డబ్బులు అడుగుతారు. మేము కూలినాలు చేసుకొని వాళ్ళకి ఇచ్చుడు అవుతుంది. మాకు ఇంట్లోకి వెళ్ళక కూడా అప్పు తెచ్చి కూడా ఇచ్చుడు అవుతుంది. మళ్ళీ ఒకటి డబుల్ బెడ్ పైసలు ఇయ్యన్నా ఇయ్యన్నా అంటే మీటింగ్ పెట్టి, సిపిఐ మీటింగ్ పెట్టి ధర్నాకు దిగిసుకొచ్చి ఇస్తాం కూర్చొని ఇస్తామని చెప్పి మమ్మల్ని కూర్చోబెట్టి ఇట్లా చేస్తారు. మాకు ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఇందిరమ్మ జాగాకు ముగ్గు పోసిల్లు, నా పేరు వచ్చింది. అలా నేను డబ్బుల కోసమే వచ్చినాను. నాకు ధర్నాకు నేను రాలేదు. నాకు డబల్ బెడ్రూమ్ వద్దు, నాకు జాగానే కావాలి. జాగాలోనే నాకు 5 లక్షలలోనే వచ్చిన దాంట్లోనే నాకు ఇల్లు కట్టియాలి. కమలాపూర్ మండలాలలో కూడా నాలాగానే చాలా మంది పేద ప్రజలు ఇచ్చిండ్రు డబ్బులు. వాళ్ళు ఆన్లైన్ లెక్కిస్తామని చెప్పి, మేము కలెక్టర్ ఆఫీస్ పోతామని చెప్పి, మేము ఇక్కడికి పోతాం, ఎంఆర్ ఆఫీస్కి పోయాలి, ఇక్కడ కాగితాలకు అవసరం, అక్కడ కాగితాలు అవసరం, 500 1000 అనుకుంటే అట్లా ఇంకా లెక్కలేనన్ని ఇచ్చినాం డబ్బులు కూడా. ఇచ్చిన డబ్బులు మేము తిరిగి ఇయ్యమనంటే కూడా మాకు మీటింగ్లో కూర్చోబెడతారు. మళ్ళీ ఒకటి మళ్ళీ ఇచ్చినాక కూడా మాకు డబుల్ బెడ్రూమ్ వచ్చినాక కూడా మాకు మళ్ళీ డబ్బులు ఇవ్వాలి, వచ్చినాక అయితే మర్చిపోవద్దు అని చెప్తారు. నిన్న ధర్నా కూర్చోబెట్టినాక కూడా 1500 1000 అన్న 1500 అన్న ఇవ్వాలి అని అడుగుతున్నారు. మేము ఎక్కడి నుంచి తెచ్చి ఇవ్వాలి? ఇప్పుడు మాకు తినడానికి తిండికే కరువు ఉన్నది, ఇంకా డబ్బులు మేము ఎక్కడి నుంచి తెచ్చి ఇవ్వాలి? మాకు డబ్బులు ఇవ్వాలంటే మమ్మల్ని మీటింగ్ కూర్చోబెడతాను.
నా పేరు దూర శ్రీకాంత్, కమలాపూర్ మండల్ యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్. గత 2 సంవత్సరాలుగా సిపిఐ నాయకులు నిరుపేదలైన కాయ కష్టం చేసుకుని బతుకుతున్న నిరుపేదలకు డబుల్ బెడ్రూమ్లు ఇల్లు ఇప్పిస్తామంటూ తాపుకు 1000, 2000, 3000, దాదాపు 200-300 మంది దగ్గర ఇట్లా 10,000 దాకా వసూలు చేయడం జరిగింది. వాళ్లకు కాంగ్రెస్ గవర్నమెంట్ రాగానే కొంతమందికి ఇల్లులు ఇప్పిస్తున్నాం, విడతల వారీగా వస్తున్నాయి. కానీ వీళ్ళు డబ్బులు ఇచ్చారు కాబట్టి మాకు ఇల్లులు వస్తలేవు, ఇల్లులు వస్తలేవు అని వాళ్ళని అడగగా డబుల్ బెడ్రూమ్ ఇల్లులకు తీసుకొచ్చి డబ్బులు ఇచ్చారు కదా మీరు ధర్నా చేయండి అని చెప్పి తీసుకొచ్చి మభ్యపెట్టి ధర్నా చేపిస్తున్నారు. వీళ్ళకి ఇల్లులు ఇచ్చేది లేదు, డబుల్ బెడ్రూమ్లు ఇప్పించేది లేదు. ఇట్లా సిపిఐ నాయకులు వీళ్ళ డబ్బులు వసూలు చేసి ఇల్లులు ఇప్పిస్తామని మభ్యపెట్టి ఇట్లా 200-300 మంది మండలంలో ఇట్లా డబ్బులు వసూలు చేయడం జరిగింది. ఇది మా దృష్టికి రావడం జరిగింది. రావడంతో మేము ఈరోజు లబ్ధిదారులు ఆల్రెడీ లబ్ధి పొందిల్లు, మీరు ఎందుకు వచ్చి ఇక్కడ ధర్నా చేసిలా అని అడగగా మేము 10,000 ఇచ్చినాం వాళ్ళకు. ఆ డబ్బుల గురించి అడిగినాం. అడిగితే ఆ డబ్బులు మేము ఇస్తామని చెప్పి తీసుకొచ్చి ఇక్కడ ధర్నా కూర్చోబెట్టిల్లట. ధర్నా కూర్చోబెట్టి ధర్నా చేయించాలని మా దృష్టికి రావడం జరిగింది. ఇట్లా సిపిఐ నాయకులు డబ్బులు వసూలు చేసిన నాయకులపై చర్యలు తీసుకోవాలి. అట్లనే ఎవరెవరైతే బాధితులు డబ్బులు ఇచ్చిల్లో వాళ్ళ డబ్బులు వాళ్ళకు తిరిగి ఇప్పించాలని అధికారులను కోరడం జరుగుతుంది. అలాగే ఇందులో అర్హులైన లబ్ధిదారులకు గవర్నమెంట్ ముందుండి, అంటే మా యువజన నాయకులు కూడా ముందుండి లబ్ధిదారులకు ఇల్లు ఇప్పించే బాధ్యత తీసుకుంటామని కోరుకుంటున్నాం.